చూసుకోవచ్చు. సో ఏ విధంగా మనకి ఏపీ తెలంగాణలో వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది ఏంటనేది. సో ప్రజెంట్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే చెన్నై, ఇలా కర్ణాటక సైడ్ అయితే మన కేరళ సైడ్ అయితే వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. అయితే మనకి కూడా దీని ప్రభావం అయితే ఉందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి కూడా దీని ప్రభావం అయితే ఉంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో కూడా దీని ప్రభావం అయితే ఉంది. అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో ముందుగా చూసుకున్నట్లయితే రాయలసీమ ప్రాంతంలో మాత్రం వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, గమనించవచ్చు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రాయలసీమ ప్రాంతంలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. అదేవిధంగా మనకి తెలంగాణలో చూసుకున్నట్లయితే తెలంగాణలో కూడా చిదురుమదురు చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అయితే ఇక్కడ చూసుకోవచ్చు మీరు, అల్పపీడనం అనేది ఇక్కడైతే కేంద్రీకృతమైంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ అల్పపీడనం కేంద్రీకృతమై ఈ విధంగా అయితే రొటేషన్ అవుతూ ఉందన్నమాట. సో దీని ప్రభావం మనకి ఇంకా టైం అయితే పడుతుంది ఏపీ తెలంగాణకు సంబంధించి రావడానికి. ప్రజెంట్ అయితే మనం చూసుకున్నట్లయితే ఇలా ఏపీ తెలంగాణలో మనం ఈరోజు అంటే మనకి శనివారంకి సంబంధించి చెప్పుకుంటే ఇలా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వాతావరణంలో వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. మిగిలిన ప్రాంతాల్లో మనకి ఎండలు కాసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఇదా అయితే ఉందన్నమాట ప్రజెంట్ సిచ్యువేషను. ఇలాగ మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఎక్కడ వర్షాలు రాబోతున్నాయి ఏంటనేది ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.